Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపి ఉప్పరే ఉండాలని కోరుకుంటారు. మళ్ళీ వచ్చిందని మీ పవన్కి మంచి వీడియోతో bounce back academy Vijayawada event అండి. యాక్చువల్లీ ఈ వీడియో రేపు పెడదాం అనుకున్నానండి, కానీ నేను ఇవాళ నైట్కి మలేషియా బయలుదేరుతున్నాను అనమాట. 4 days మలేషియాలో ఉంటాను. అక్కడ మళ్ళీ నెట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి కుదరకపోవచ్చు అని చెప్పేసి నేను అప్లోడ్ చేసి వెళ్దామని ఇవాళ నైట్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ చూడండి, చాలా అంటే చాలా బాగా జరిగిందండి మీటింగ్ అయితే, అమేజింగ్. కొత్త కోచెస్ చాలామంది వచ్చారు. నాకైతే చాలా ఇన్స్పైరింగ్ వ్యక్తి జిలానీ గారు వచ్చారనమాట. జాఫర్ గారు, జిలానీ కాదు జాఫర్ గారు వచ్చారు. తను కాళ్ళు లేవండి, రెండు కాళ్ళు లేని వ్యక్తి, 40 కేజీలు వెయిట్ తగ్గి నేను కోచ్ ఆప్షన్ తీసుకుంటానని వచ్చారు ఈ మీటింగ్కి. చాలా చాలా పెద్ద విషయం అండి ఇదైతే మాత్రం. తను ఇంకా తన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగు చేసుకోవాలి, నేను ఇంకా హ్యాపీగా ఉండాలి మేడం ఎలా అంటే నేను చెప్పాను అనమాట. దాని పరంగా తను వచ్చారు. అదంతా హైలైట్ అయింది మీటింగ్ అయితే, చాలా చాలా హైలైట్ అయింది. చాలా చాలా కొత్త పాయింట్స్ వచ్చాయి, కొత్త కోచెస్ కోసం కొత్త పాయింట్స్ కూడా వచ్చాయి అనమాట. చాలా బాగుంది మీటింగ్, అమేజింగ్ అంటే అమేజింగ్గా జరిగిందండి. మొత్తం మీటింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎలా జరిగింది అనేది నేను ఈ వీడియోలో మీకు పెడతాను, ఒక్కసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా Herbalife న్యూట్రిషన్ కావాలి, కోచ్ ఐడి కావాలి, మాలాగా మీరు కూడా కోచ్గా మంచి డెసిషన్ తీసుకుందాం అనుకుంటున్నారు, చక్కగా కాల్ చేయండి. ఇక స్కూల్ నెంబర్కి నా పర్సనల్ నెంబర్ అండి, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా దొరికింది. Herbalife నుంచి ఐడి కావాలి, దాని ఇన్ఫర్మేషన్ కావాలి, ప్రొడక్ట్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, జూమ్ లింక్స్ కావాలి, వర్కౌట్ కావాలి, ఏ టైం క్లబ్. మా దగ్గర ప్రొడక్ట్ తీసుకునే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎలాంటి బెనిఫిట్స్ అంటే, కోచెస్కి అయితే తెల్లారుజామున 5 నుంచి క్లాసెస్ ఉంటాయి తెలుసా, మోటివేషన్ క్లాసెస్. 5 నుంచి 6 దాకా మోటివేషన్ క్లాసు, 6 నుంచి 7 దాకా వర్కౌట్స్, 8 నుంచి 9 దాకా న్యూట్రిషన్ క్లాసు. మాకు పర్సనల్గా టీమ్ కాల్ కూడా ఉంటుంది అనమాట, పర్సనల్ గ్రోయింగ్ అనమాట. 10 నుంచి మాకు ఆల్మోస్ట్ ఒక 1 hour, 1.5 hour, ఒక రోజు 2 hours జరిగిద్ది. అవన్నీ కంపల్సరీయా మేము ఉండాలంటే నేర్చుకునే వాళ్ళు ఉంటారు, మాలాగా నేర్చుకునే వాళ్ళు ముందుకెళ్తారు. ఇప్పుడు నేను ఒక 1 ఇయర్లో, 1.5 ఇయర్లో ఎంత ముందుకెళ్ళాను మీ అందరికీ తెలుసు. అంత అంటే ఇంకా చెప్పలేనండి, అవన్నీ మనం వీడియోస్లో చెప్పకూడదు, అందుకని నేను చెప్పను అనమాట. కానీ మీరు మాత్రం వెల్నెస్ Herbalife లో వెల్నెస్ కోచ్ అనే ఆపర్చునిటీ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, ఇంకా దీనికి మించింది ఉండదండి. చాలామంది అంటే నేను దేన్ని తప్పన్ను, కాకపోతే నా అందరు అమ్మలు ఎలా మంచివాళ్ళు, మా అమ్మ చాలా మంచిదని మనం చెప్పుకోవడంలో తప్పలేదు కదండి. నా కంపెనీ చాలా మంచిది, చాలా ఎథికల్గా ఉంటుంది, మనకి రావాల్సిన ఒక్క రూపాయి ఇవ్వకుండా ఉండదు. అసలే ఇంకా అమేజింగ్ అండి, దాని గురించి చెప్పక్కర్లేదు. ఎక్కువ చెప్తే మళ్ళీ ఈ వీడియో క్లైమ్ పడిద్ది నాకు, అందుకని నేను ఎక్కువ చెప్పట్లేదు. మీరందరూ కనుక ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నారు, ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి, నాకు కోచ్ ఆపర్చునిటీ కావాలి అనుకుంటున్నారు, కంపల్సరీ కాల్ చేయండి. లేదు మాకు ప్రోడక్ట్ కావాలి, హోమ్ డెలివరీ కావాలి, నిజంగా జెన్యున్ వాళ్ళే కాల్ చేయండి. టైంపాస్ అలా చేయొద్దండి, నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పటికి కొన్ని వందల మందిని వెయిట్ లాస్ చేశాను. నా దగ్గర చాలామంది కోచెస్ ఉన్నారు, వాళ్ళకి టైం ఇవ్వాలి, కస్టమర్లకి టైం ఇవ్వాలి, నా ఫ్యామిలీకి ఒక టైం ఇచ్చుకోవాలి, ఇన్ని ఉంటాయండి నాకు.
మళ్ళీ వాట్సాప్లో ఎప్పటికప్పుడు లింక్స్ సెండ్ చేయటం, మళ్ళీ మీటింగ్స్ అరేంజ్ చేయటం, మీటింగ్స్ చూసుకోవటం, ఇలాంటి మీటింగ్స్ చూసుకోవటం, ఎన్ని ఉంటాయి చెప్పండి. వీటన్నిటిలో ఎక్స్ట్రా మాటలు మాట్లాడగలను నేను చెప్పండి? ఓన్లీ పని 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 పని. పని చేసేవాళ్ళు కావాలి, పని వాళ్ళకి ఉపయోగపడాలి, వాళ్ళ లైఫ్ ఉపయోగపడాలి, వాళ్ళ లైఫ్ మారాలి, ఇదే నాకు ధ్యేయం అండి. రెండోది ఏమీ లేదండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జిలానీ గారు చూసారా, నడవలేని వ్యక్తి ఆ ఊరి నుంచి వచ్చి, మహబూబ్ నగర్ నుంచి వచ్చారండి. ఆయన వచ్చి నా మీద నమ్మకంతో కోచ్ ఆపర్చునిటీ తీసుకొని స్టేజ్ ఎక్కి రికగ్నిషన్ తీసుకుంటే నాకు ఎంత ఆనందంగా అనిపిస్తుంది చెప్పండి. మామూలు ఆనందం కాదండి, మనకు వచ్చిన వాళ్ళు రికగ్నిషన్ తీసుకుంటే ఆనందం వేరే లెవెల్లో ఉంటుంది. మీటింగ్ అన్నిట్లో మళ్ళీ నాదేంటంటే 1.5 ఇయర్ నుంచి మీరు గమనించండి, ఏ మీటింగ్లో ఉన్నా నేను టాప్ 1లో ఉంటా, విఐపీలో ఉంటా, ముందు కూర్చుంటా. నేను తీసుకున్న నేను పడ్డ కష్టానికి నాకు వచ్చిన రికగ్నిషన్ అది. టాప్ 1 కంపెనీలో విఐపి, ఏ మీటింగ్లో విఐపి, విఐపి లంచ్, కష్టం. అంటే నేను ఒకటే నమ్ముతా, మనం చేసిన కష్టం ఎక్కడికి పోదు, అది ప్రతిఫలమే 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 మన దగ్గరికి వచ్చిద్దని నేను నమ్ముతానండి. నాకు 1.5 ఇయర్ నుంచి నేను అంతకుముందు నేను వచ్చి Herbalife 3 ఏళ్ళైనా 1.5 ఇయర్ నేను నిలబడటానికి టైం పట్టింది. 1.5 ఇయర్ నుంచి రాణిలాగా ఉన్నానండి. ఒక రాణి ఎలా ఉంటుంది ఒక పొజిషన్లో, అంత బాగా అంత ప్రేమగా వడ్డించేవాళ్ళు, అంత ప్రేమగా చూసే ఒక రాణి మంచి లైఫ్ అయితే లీడ్ చేస్తున్నానండి. కష్టపడితే ఫలితం ఉంటుందంటారు కదా, అంత మంచి ఫలితం అయితే ఇక్కడ దొరికిందండి. మీ అందరూ కూడా దీన్ని అందుకోవాలి అనేది నా తపన. మీరందరూ కూడా లాభపడాలి, మీరందరూ కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మీరందరూ కూడా మంచిగా ఉండాలి, అదే నా తపన అనమాట. ప్రతి ఒక్కళ్ళు వచ్చి గోరుముద్దలు వడ్డించినట్టు వడ్డిస్తూ ఉంటే విఐపీస్కి, మామూలు జనరల్ కౌడు జనరల్గా తింటారండి, మన మామూలు బఫే తిన్నట్టు తింటారు. విఐపీస్కి 25 చేసిన వాళ్ళకి రికగ్నేషన్ బట్టి ఇలా సీటింగ్ ఉంటుంది, మంచిగా ఉంటుందండి. ఎంత అంటే అంత, ఇంకా చెప్పలేను అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇవన్నీ చూడాలి, ఈ మీటింగ్ చూద్దాం అనుకుంటున్నారా? నెక్స్ట్ మంత్ ఉంటుంది మళ్ళీ మీటింగ్ మీకు 27వ తారీఖు. నేను అనౌన్స్ చేస్తానుగా మీకు ముందు స్టేటస్లో వాటిలో అనౌన్స్ చేస్తాను. అనౌన్స్ చేసినప్పుడు వచ్చేసేయండి మీరు అందరూ. ఎవరైనా సరే ఇంట్లో కూర్చుంటున్నారు ఖాళీగా ఆడవాళ్ళు, ఎందుకు ఇంట్లో కూర్చోవాలండి? మనం సాధించలేమా, మనం చేయలేమా? ఈ ఒక కుటుంబాన్నే మనం చూస్తూ ఉంటాం, ఈ పని పెద్ద విషయం అండి మనకి. మీరు చేయాలనుకుంటే నా సపోర్ట్ మీకు 100% ఉంటుంది, వచ్చేసేయండి. మంచి ఆపర్చునిటీ, వెల్నెస్ కోచ్ అనే ఆపర్చునిటీ, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. మళ్ళీ అమ్మ ఆడవాళ్ళకే చెప్తున్నారు పావని మేడం మగవాళ్ళకి ఎవరా అనుకోకండి, మగవాళ్ళైనా సరే సాధించవచ్చండి ఎవరైనా. ఇక్కడ చూసారా కోచెస్, మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆడవాళ్ళే ఉన్నారా చెప్పండి? వైఫ్ అండ్ హస్బెండ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మరి మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి నన్ను, ఓకేనా? ఈ వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thank you so much అండి. నేనైతే ఒక 4 డేస్ మీకు కొంచెం అందుబాటులో ఉండకపోవచ్చు, మలేషియా వెళ్తున్నాను కాబట్టి వాట్సాప్లో అందుబాటులో ఉంటాను. కొంచెం వాట్సాప్ చేయండి, ఏ కావాలన్నా నేను చేపిస్తాను, నో ప్రాబ్లం. వాట్సాప్ మాత్రం అందుబాటులో ఉంటాను, ఫోన్ కాల్స్కి అందుబాటులో లేకపోతే ఏమనుకోకండి ప్లీజ్. ఒక 4 డేస్ మలేషియా వెళ్తున్నాను, మలేషియా నుంచి వచ్చాక మళ్ళీ యాజ్ యూజువల్ అన్ని పనుల్లో ఉంటాను, అన్నిట్లో ఉంటాను, ఇబ్బంది ఏమీ లేదు. ఒక 4 డేస్ మాత్రం అలా వెళ్తున్నాం అనమాట. అక్కడ మీకు షార్ట్స్ రూపంలో అన్నీ వస్తూ ఉంటాయి, ఇంకా ఫుల్ వీడియోస్ పెట్టనండి ఈ 4 డేస్, షార్ట్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. మళ్ళీ తిరిగి వచ్చాక మీకు మలేషియా ఫుల్ వీడియోస్ అన్నీ ఎక్కడ తిరిగాను ఏంటి మొత్తం పెడతానండి, ఓకేనా?
మీ అమ్మాయి ఒక పావని అనే ఒక అమ్మాయి, జనరల్ ఒక అమ్మాయి ఇంత మంచి స్టేజ్కి తీసుకొచ్చిన మీ అందరికీ thank you, thank you, thank you, thank you so much అండి. మీ అందరి ఆదరణ, అభిమాన, ప్రేమ వల్ల ఇదంతా సాధ్యమైంది నాకు. టాప్ 1 రావడం, VIP రావడం, అన్నిట్లో రికగ్నేషన్స్, ఇన్కమ్ పరంగా అన్నిట్లో వేరే కంట్రీకి కూడా వెళ్ళే అంత, వేరే కంట్రీస్ కూడా ఏది 1 మంత్కి 2 మంత్స్కి కూడా వేరే కంట్రీ వెళ్ళే అంత రేంజ్కి వచ్చినందుకు thank you so much అందరికీ. మీ ప్రేమ, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఇలాగే ఉండాలి, ఇలాగే ఉంటాయి అని నాకు తెలుసులేండి. మీరు చాలా నన్ను ప్రేమిస్తారు, ఆదరిస్తారు, నమ్ముతారు. ఈ నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను, ఓకేనా? మీకు కూడా న్యూట్రిషన్ కావాలి, మీకు కూడా హోమ్ డెలివరీ కావాలి, లేదు మీరు కూడా కోచ్ అవ్వాలనుకుంటున్నారు, నా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అంటే ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. ఈ 4 డేస్ వాట్సాప్ మాత్రమే చేయండి. నేను మలేషియా నుంచి వచ్చాక మళ్ళీ మీ అందరితో యాజ్ యూజువల్ కాల్స్ మాట్లాడతాను. కస్టమర్లకు కూడా చెప్తున్నానండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఎవరైనా ఏ డౌట్స్ ఉన్నా వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫోన్స్ మాట్లాడలేదు మేడం అని ఏం ఫీల్ అవ్వద్దు ప్లీజ్, ఒక 4 డేస్ ఓకేనా? వచ్చాక మళ్ళీ యాజ్ యూజువల్ మీకు అన్నీ ఉంటాయి, నా వైపు నుంచి ఇవ్వాల్సిన సర్వీస్ అంతా ఇస్తాను, ఓకేనా? బాయ్ బాయ్ అండి. నేను క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని మీరందరూ కోరుకోండి, విష్ చేయండి, హ్యాపీ జర్నీ అని మెసేజ్ పెట్టండి, ఓకేనా? బాయ్ బాయ్, క్షేమంగా వెళ్ళి లాభంగా వస్తాను. వీడియోస్ పంపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. యూట్యూబ్లో, ఇన్స్టాలో, వాట్సాప్ స్టేటస్లో పెడుతూ ఉంటాను, వీడియోస్ చూస్తూ ఉండండి, ఓకేనా? Bye bye.